Hi friends, welcome to my channel. నేను ప్రతిరోజు మనకి ఎంతో ఉపయోగకరమైన కొన్ని చిట్కాలు చెప్తాను కదండి, ఈరోజు కూడా చెప్పుకుందాం. ఫస్ట్లో అయితే నేను చూడండి ఎలా ఉన్నానో, తర్వాత చూడండి బొజ్జు అనేది కొంచెం కొంచెంగా స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు తినే తిళ్ళు అలాంటివి కాబట్టి. అయితే కొద్ది రోజులు అయిన తర్వాత దానిని కవర్ చేసుకోవడానికి అని చెప్పేసి ఈ విధంగా ఫోటోలు దిగడం జరిగింది. ఇక మనం ఫోటోలు కానీ ఏమైనా దిగినప్పుడు మనం ఫిట్గా ఉంటేనే మనకి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా బాగా అనిపిస్తుంది. అలాగే బొజ్జు వచ్చేస్తే మనకి బాగోదు. కొద్ది రోజులకు మరి కొద్ది రోజులకి చూసారా ఈ విధంగా ఒళ్ళు వచ్చేసింది. ఫస్ట్ బజ్జు తర్వాత ఈ విధంగా నేను ఒక చిట్కా చేశాను. ఆ చిట్కా ద్వారా మళ్ళీ నా శరీరం అనేది నాకు మళ్ళీ వచ్చేసింది, నేను ఫిట్గా ఉన్నాను. అయితే మీకు కూడా ఈ చిట్కా చెప్తాను చూడండి. ఆ చిట్కాతో మీరు కూడా ఈ విధంగా బొజ్జును తగ్గించుకొని ఫిట్గా తయారవ్వచ్చు. ఇగోండి ఈ మా ఇంతలా కూడా బొజ్జ ఉంటే ఈజీగా మనం తగ్గించుకోవచ్చు. ఆ చిట్కా ఏంటన్నది నేను ఇప్పుడు మీ అందరికీ చెప్తాను. ఒక బౌల్లో కొద్దిగా వాటర్ని తీసుకొని దాన్ని మరిగించాలండి. అయితే ఇప్పుడు చాలామంది ఏంటంటే మనం మంచి మనకి చాలామందికి బొజ్జు అనేది బాగా పెరిగిపోవడం వల్ల దాని ఆయాసం వచ్చేస్తుంది. అలాగే పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్లకు కానీ ఎక్కడికైనా బయటకు వెళ్ళాలంటే మనం డ్రెస్సులు వేసుకున్నా సరే లేదంటే చీరలు కట్టుకున్నా సరే బొజ్జు అనేది బయటకు కనిపిస్తూ ఉంటుంది. అప్పుడు మనకి మనకి మనకే చూసుకోవడానికి అసహ్యంగా ఉంటుంది. చీర కట్టుకోవాలంటే చీర అనేది చాలా ఫిట్గా ఉంటేనే కట్టుకోవాలి అనిపిస్తుంది. అలా బొజ్జు వచ్చేసినట్లయితే మనకి కట్టుకోబుద్ధి కూడా కాదు. అందుకని ఈ చిట్కా ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంటుంది. చాలా తక్కువ ఖర్చుతో ఇంట్లో ఉన్న వాటితోటే మనం బొజ్జును అనేది తగ్గించుకోవచ్చు. ఈ చిట్కాని మీరందరూ ట్రై చేయండి. నేను ట్రై చేసిన బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ఇంట్లో ఒక నెల రోజుల పాటు ఈ చిట్కాని ట్రై చేయండి. మీకు కంపల్సరిగా ఈ చిట్కా యూజ్ అనేది మీకు డెఫినెట్గా తెలుస్తుంది. ప్రతి ఒక్కరి ఇంట్లో వాము అనేది ఉంటుంది కదండి, వాము చాలా బాగా ఉపయోగపడుతుందని నేనైతే ఎప్పుడు కూడాను డైజెషన్ ప్రాబ్లం ఉండేవాళ్ళు కానీ ఎప్పుడు కూడా నేను కొద్దిగా అంత వాము డ్యూటీ చేసే దగ్గర కానీ ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కానీ వామును మాత్రం పట్టుకొని వెళ్తానండి. ఎందుకంటే ఎప్పుడైనా డైజెషన్ ప్రాబ్లం వచ్చిందంటే చిటికెడంటే చిటికెడు అంత వాముని నోట్లో వేసుకోగానే జీర్ణం అనే డైజెషన్ ప్రాబ్లం, గ్యాస్ ప్రాబ్లం అనేది అప్పటికప్పుడే సెట్ అయిపోతుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. చిటికెడంత వాము మీకు గ్యాస్ నొప్పి కానీ ఏదైనా వచ్చినప్పుడు ఆ వాము చిటికెడంత తిన్నారనుకోండి, మీకు గ్యాస్ ప్రాబ్లం అనేది ఇట్టే తగ్గిపోతుంది. అయితే మనము వేడి చేసుకోవడానికి నీళ్ళు పెట్టుకున్నాం కదండి, ఆ వేడి నీళ్ళలో కొద్దిగంత వాము వేసుకోవాలి. ఇక వాముతో పాటు సోంపు, సోంపు అందరికీ తెలుసు కదండి. సోంపు కూడా మనం జీర్ణానికి ఉపయోగిస్తాం కాబట్టి సోంపును కూడా వేసుకోవాలి. వాము అనేది మన శరీరానికి చాలా వేడి అయినా సరే డైజెషన్ ప్రాబ్లం అవుతుంది. దాన్ని బాగా మరిగించి తాగడం వల్ల మన శరీరంలో ఉండే కొవ్వును మొత్తం కరిగించేస్తుంది. కాబట్టి శరీరం అనేది సమభాగంగా ఉండేటట్టు చేస్తుంది. అలాగే జీర్ణం కోసం అని చెప్పేసి సోంపు వేస్తాం. అలాగే ప్రతి ఒక్కరి ఇంట్లో బిర్యానీ ఆకు, నేనైతే ఇవన్నింటినీ రెడీమేడ్ ఎప్పుడు ఇంట్లో ఫుల్గా ఉంచుకుంటానండి. ఎందుకంటే నేను ఇది యూజ్ చేస్తా యూజ్ చేస్తాను కాబట్టి ఎక్కువగా.
ఇగోండి బిర్యానీ ఆకులు, ప్రతి ఒక్కరి ఇంట్లో బిర్యానీ ఆకులు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, లేని వాళ్ళు తెచ్చుకోండి. ఇక వాము సోంపు అయితే ఉంటుంది కాబట్టి ఇగోండి ఈ విధంగా బిర్యానీ ఆకుల్ని తీసుకొని దానిని ముక్కలు చేసుకోవాలి. మీరైతే ఈ చిట్కాని ట్రై చేయండి. కొత్తగా నా వీడియోని చూసే వాళ్ళైతే నా వీడియోని లాస్ట్ వరకు చూడండి. మా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా చిట్కాలను ట్రై చేస్తూ ఉండండి. ఇక బిర్యానీ ఆకుని చిన్న చిన్న ముక్కలుగా చేసేసి మనం వాటర్లో ఇప్పుడు ఏదైతే మరిగిస్తున్నామో ఆ వాటర్లో వేసేసి మరిగించుకుందామండి. ఈ వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే నేను ఏ విధంగా దానిని తాగేదాన్ని అన్నది తెలుస్తుందండి. మీరు మధ్యలోనే ఆపేసినట్లయితే మాకు తెలుసులే అని చెప్పేసి ఆపేసినట్లయితే యూజ్ ఉండదండి. ఎందుకంటే నేను యూజ్ చేశాను కాబట్టి మీ అందరికీ నేను ఇది చెప్తున్నా. మీరు కూడా లాస్ట్ వరకు చూసి యూజ్ చేస్తారని అనుకుంటున్నా. ఎందుకంటే నాలాగే చాలామంది లావ్ అవ్వడం వల్ల కావచ్చు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలా ఏం అవసరం లేకుండా సింపుల్గా తగ్గించుకునే పద్ధతి అంటే చాలా అందరికీ చాలా ఇష్టంగానే ఉంటుంది. కాబట్టి నేను ఈ చిట్కా మీ అందరికీ చెప్పాలి అనుకున్నానండి. కాబట్టి ఈ చిట్కాను ఒకసారి మీరు ట్రై చేయండి. లావుగా ఉన్న, బొజ్జు ఎక్కువగా ఉన్న ఈ చిట్కాను ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక వీటిని బాగా మరిగించుకోవాలండి. ఎంత బాగా అంటే చా ఒక పది నిమిషాల పాటు మరిగించాలి. గ్లాసు నీళ్ళు కాస్త అర గ్లాసు నీళ్ళు అయ్యే విధంగా బాగా దగ్గరగా మరిగించుకోవాలి. ఎందుకంటే వాము, బిర్యానీ ఆకు, అలాగే సోంపుకున్న రసం మొత్తం వాటర్లో కలిసి మొత్తం బాగా గ్లాసు నీళ్ళు కాస్త అర గ్లాసు నీళ్ళు అయ్యే వరకు బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇవి ఈ విధంగా మరిగి మరిగి పసుపు రంగులోకి వచ్చేస్తుంది. ఇలా ఈ విధంగా మనం చేసినట్లయితే మనము ఎప్పుడు కూడాను డైజెషన్ ప్రాబ్లం ఉండే వాళ్ళు కానీ, లేదంటే బొజ్జతో బాధపడే వాళ్ళు, ఒళ్ళుతో బాధపడే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈజీగా సెట్ అవుతుంది. నేను ఫస్ట్ ఫొటోస్లో చూపించాను కదండి, నేను ఫస్ట్ ఎలా ఉన్నానో కొంచెం కొంచెంగా బొజ్జ స్టార్ట్ అయ్యాక చీరని ఏ విధంగా కవర్ చేసుకుంటూ ఫోటోలు దిగాల్సి వచ్చింది. ఫోటోలు దిగేటప్పుడు కూడా ఫిట్గా ఉంటే అది ఒక అందంగా ఉంటుంది. తర్వాత చీరను కవర్ చేసుకోవాల్సి వచ్చింది. తర్వాత ఒళ్ళు మొత్తం ఒళ్ళు వచ్చేసింది. అప్పుడు ఏ విధంగా కవర్ చేసుకుంటానో తెలియలేదు కదండి. అప్పుడు ఏం చేయాలనుకుంటే ఈ చిట్కా ఒకసారి ట్రై చేద్దామని చెప్పి ట్రై చేసా. ట్రై చేస్తే ఈ చిట్కా అనేది నాకు బాగా యూజ్ అయ్యింది. ఇక అదైతే బాగా మరిగింది కదండి. మరిగినది ఒక గ్లాస్లోకి తీసుకుంటే ఇదిగోండి, ఇక్కడ నేను ఒక గ్లాస్ తీసుకున్నా కదండి. ఈ గ్లాస్లోకి కొద్దిగంత తీసుకుంటున్నాను. వేడిగా ఉంది, కొంచెం చల్లారిన తర్వాత తీసుకోండి. నేను కొద్దిగా మీకు చూపించాలి కదా అని చెప్పేసి వేడి వేడిదే తీసుకుంటున్నాను. అయితే ఈ విధంగా తీసుకోవడం వల్ల మనం వడగొట్టకుండా తీసుకుంటే సోంపు, వాము, బిర్యానీ ఆకు పడుతుంది. సోంపు, వాము నమిలి తినేయడంలో ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే అవి మనకి మంచిదే కాబట్టి మన శరీరానికి వాటిని తినేయచ్చు. అంతేగా బిర్యానీ ఆకు అంటే ఎవరు తినలేరు, అది తీసి పక్కన పెట్టేయచ్చు. ఒకవేళ అవి తినలేను, అలాంటివి నచ్చవు అనుకునే వాళ్ళు ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళు ఈ విధంగా టీ జాలి తీసుకొని టీ జాలితో చక్కగా వడగొట్టేసుకోవచ్చు.
ఇక్కడ నేను ఏ విధంగా చేస్తున్నా ఆ విధంగా మీరు కూడాను నచ్చిన వాళ్ళు అలాగే తినేయండి. నచ్చిన వాళ్ళు ఈ విధంగా వడగట్టుకొని చక్కగా ఇచ్చేసుకోండి. ఎప్పుడు కూడాను వీటితో పాటు ఇంకొక ఐటెం కూడా మనం కలుపుకోవాలండి. ప్రతి ఒక్కరు ఇంట్లో ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ తేనెని మాత్రం తెచ్చుకోండి. తేనె మాత్రం వీటన్నిటికీ తేనె మాత్రం చాలా కంపల్సరీగా ఉపయోగపడుతుంది. ఇది కూడా రాత్రిపూట మాత్రమే ఈ చిట్కాని యూజ్ చేయాలి. ఇగోండి తేనెని కొద్దిగంత తేనెని అర స్పూన్ తేనెని ఇప్పుడు ఏ గ్లాసుడు అయితే వాటర్ తీసుకున్నామో వాము వాటర్ అందులో అర గ్లాస్ అర స్పూను తేనెని తీసుకోవాలి. అంతేకాకుండా తేనె అనేది గోరువెచ్చని నీటిలో మాత్రమే కలుపుకోవాలి. వేడిగా ఉండే చల్ల నీళ్ళలో కలుపుకున్నా పర్వాలేదు, కానీ చల్లారిన తర్వాత ఆ నీటిలో కలుపుకున్నా పర్వాలేదు, కానీ వేడివేడిగా ఉండే నీటిలో మాత్రం తేనెని కలుపుకుంటే తేనె వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదండి. గోరువెచ్చని వే వేడి నీళ్ళల్లో కానీ లేదంటే చల్లటి వాటిలో కలుపుకొని తింటేనే తేనెకి ఉన్న ఉపయోగం, తేనె వల్ల మనకు ఉపయోగం ఉంటుంది. మరుగుతున్న నీటిలో వేడిగా ఉండే నీటిలో కానీ తేనెని కలిపినట్లయితే మనకి ఎందుకు ఉపయోగపడదండి. ఈ చిట్కా మాత్రం మర్చిపోకండి. తేనెని ఎప్పుడు కూడా వేడి వేడి వాటిలో కలుపుకొని మాత్రం తాగితే ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఇప్పుడే చెప్తున్నా, మనం మరిగించిన నీళ్ళు చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నాయి అనుకున్నప్పుడు మాత్రమే తేనెని కలుపుకొని తాగండి. అప్పుడు మాత్రమే మనకు ఉపయోగపడుతుంది. ఇది మాత్రం ప్రత్యేకించి చెప్తున్నానండి. నాలా బొజ్జుతో బాధపడే వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే ఈ చిట్కాని ట్రై చేసి మీ బరువును తగ్గించుకోండి. అధిక బరువుతో బాధపడే వాళ్ళకి కూడా ఈ చిట్కా చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక తేనె బాగా కలిసింది కాబట్టి ఇక మనం దీనిని తీసుకోవచ్చు. ఈ చిట్కా మీ అందరికీ బాగా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఇగోండి, ఇదైతే నా నేను తీసుకున్న నీళ్ళనే గోరువెచ్చగా అయిపోయాయి కాబట్టి నేను ఇందులో తేనెను కలుపుకొని తీసుకుంటున్నాను.